ఏమైంది బాయక?
ఇనుప వైరు పోయింది నాయన.
ఎక్కడ?
ఏంది మన అదే వైరు, ఉత్త వైరు.
కరెంట్ వస్తలేదా ఇంట్లోకు?
వైరు వేసింది.
కరెంట్ వస్తలేదా మరి?
ఏ, ఇది ఇగో నిన్న ఇవే ఎక్కువ పాతదైంది. ఏమైనా బజార్.
గ్రామానికి వేబిల్ వద్దు, వద్దు, వద్దు. గ్రామానికి వేబిల్ వద్దు, వద్దు, వద్దు. గ్రామానికి వేబిల్ వద్దు. రావాలి, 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 రావాలి. ఎంఆర్ఓ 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 రావాలి.
సార్ కమాండ్ సార్, కమాండ్ కమాండ్. అది గంగపుత్ర సార్, హైదరాబాద్ కట్టారు సార్ వాళ్ళు. నేను అక్కడ పై యూస్ మరి ఒక పై యూస్ కొత్త పొలంలో పడ్డది.
రోడ్డు మీద సార్.
సార్, దయచేసి మా ఊరు సార్ వేపులు వద్దు సార్. వినతి పత్రం ఇస్తే మా ఊరిని వేపులు వద్దు సార్, దయచేసి.
మన ఊరు నుంచి వస్తే మాత్రం
మన ఊరు
11 గంటల సుమారు అందాజల మీటర్ వైర్ తెగిపోయి కింద పడ్డా కానీ ఎవరు కూడా ట్రాక్టర్ ఆపకుండా అలాగనే వెళ్ళిపోయారు. ఈ సంధిలో సార్ స్కూల్ ఉన్నది. స్కూల్ పిల్లలు వస్తారు, అది వస్తారు సార్. ఈ వైర్ కింద పడ్డా కానీ దాన్ని పక్కకు పక్కకు పెట్టకుండా సార్ తీసుకుని వెళ్ళారు. వాళ్ళకైనా పిల్లలకు విద్యుత్ శాఖ వచ్చినా కానీ సార్ మీరే స్పందించాలి ఎంఆర్ఓ గారు. మరి అలాగే సార్ మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడ లోపల సార్ ఫ్రిడ్జ్, టీవీ ఏం కాలిపోయిందో ఏది తెలియదు సార్. తాళం తీస్తే కానీ తెలియదు సార్. మీటర్ అయితే దేనికి పనికి రాకుండా ఉంది. వైర్ మాత్రం సార్ పారు వక్కలు అయిపోయింది. తక్షణమే సార్ ఎంఆర్ఓ సార్ గారు మీరు స్పందించి ఏదైనా సాయం చేయాలని మా వంతుగా కోరుకుంటున్నాం.
అదే బండి, ఇది గుద్దిన బండి.
అది వేరే బండి, ఇది వేరే బండి.
ఆ మనిషి ఉన్నాడా తెలుసా?
వాళ్ళు ఇక్కడ ఉండరు.
ఇది ప్రాణం. స్కూల్ పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఇది పడేసినప్పుడు మరి కనీసం తీసన్నా పక్కకన్నా పెట్టుకోవాలి కదా. ఇంత భయం లేకుండా ఆపలేదు.
ఆపలేడు సార్ ఆయన. ఆపలేడు.
ఫోటో ఉందా?
ఫోటో చూపిస్తా. నిన్న మీకు ఇంకా ఫోటో చూపిస్తా సార్.
కొంచెం
కొట్టారు, వైర్ కింద పడ్డది.
ఇట్లా ఉండు బాబు, ఇటు ఇక్కడ పడుతుంది మంచిగా పడుతుంది. ఇక అడ్డం అవుతుంది.
టైం అయిపోతుంది వాళ్ళు, ఎక్కువ టైం అయిపోతుంది వాళ్ళు.
ఆగలేడు.
స్కూల్ సార్, పక్క పక్క స్కూల్ ఉన్నది, చిన్న పిల్లలు. నువ్వు వైర్ అయ్యి సార్, కొద్దిగా అయితే పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఆ వైరు అక్కడ వైరు ఉన్నాడు సార్. మీరే
ఇంట్లో ఉన్న మీటర్ సార్,
ఆ మీటర్ పెట్టు సార్, మీటర్ ఎదురా.
సార్ ఇంట్లో ఉన్న మీటర్ బయటకు కరెంట్ లేకుండా వైర్ అదే వైర్ మీకు వెళ్ళిపోయిండు.
సార్, 50 మందికి డ్రైవింగ్ లైసెన్స్ లేదల్లా. 120 ట్రాక్టర్ నడుస్తున్నాయి, ఓ 50 మందికి లైసెన్స్ లేదల్లా.
స్కూల్ జోన్ అప్పుడే వదిలేసిర్రు,
అయ్యో గింత తెగుతుంది, గింత బండి ఇక్కడ నుంచి వస్తే సార్.
అప్పుడే వదిలేసిర్రు
సార్ చూడు సార్, ఎంత మీకు అర్థమవుతుంది విషయం.
సార్ మళ్ళీ ఈ ట్రాక్టర్లు కూడా రేసింగ్లు పెట్టుకుంటున్నట్టు నిన్న ఫ్రంట్ వీల్ ఊసిపోయింది సార్. ఊసిపోయి డైరెక్ట్ పొలంలో పడ్డది.
పొలం పై పైన పడ్డా సార్, మా ముంగటనే
పై పై
డ్రైవర్ పేరు ఏం పేరు ఆయన పేరు?
తంగిపల్లి బండి సార్, మా ముంగటనే పై చూసి పై వైర్లో పడ్డది మొత్తం.
సార్. ఇది సార్ పిల్లర్ సార్, మీటర్ అంటే వాళ్ళ నుంచి బయటకైతే స్కూల్ జోన్ సార్. ఆడ పై నుంచి కింద పడ్డది వైరు, పక్కకి రాని పక్క పట్టు లేడీస్ వచ్చి అడిగితే అదే వైర్ నుంచి వెళ్ళిపోయింది సార్.
సేమ్ అట్లనే ఉన్నది కనెక్షన్ కూడా.
అప్పుడే స్కూల్ జోన్ వదిలేసిర్రు. ఎవరు నచ్చి ముట్టుకుంటే అప్పుడైనాడు సైడ్ కేసు అయితే వదిలేద్దాం సార్. అదే మీదకి వెళ్ళిపోయి సీదా వెళ్ళిపోయిండు ట్రాక్టర్ డ్రైవర్.
సార్ మళ్ళీ ఇక్కడ స్కూల్ ఉంది సార్, బాగా ఎఫెక్ట్ అవుతుంది సార్.
మళ్ళీ డ్రైవర్ అందరూ వాళ్ళని ఒక్కరు చెప్పు వాళ్ళకు అది చేపిమంటే ఎవరు పట్టించుకుంటారు సార్ వాళ్ళు.
ఇక్కడ ఇస్తే వేబిల్ ఇక్కడ ఇస్తే స్కూల్ బాగుంది సార్.
ట్రాక్టర్ వచ్చిందా, టాపున్న ట్రాక్టర్ తెగ్గొట్టిండా? కనీసం తెగ్గొట్టినప్పుడు సార్ పక్కనే పెట్టాలి, ఆపకుండా వెళ్ళిపోతే వీళ్ళు ఏదో సౌండ్ నచ్చిందని వీళ్ళు బయటకు ఊరికొచ్చారు పక్క పంటలు. సార్ చూసిరు, అరే వైర్ వైర్ ఆగురైనా వెళ్ళిపోయింది సార్. ఇది అట్లనే దాని మీద 3 ట్రాక్టర్లు పోయినా కానీ వైర్ మీకు వెళ్ళి ఒక్క డ్రైవర్ అన్న తీసి పిల్లలు వస్తున్నారు అని చెప్పి పక్కకన్నా పెట్టలేదు సార్. ఇచ్చిపెట్టి బీకిర్రా ఆయన వెంటనే హెల్పర్ రాము ఇక్కడ ఉంటాడు, ఆయన దోల్కొని వచ్చి పక్కకి ఇడిపించి కడిగిపించి పోయారు.
సార్ ఇందులో నుంచి ఉన్న ఇన్పుట్
మా పక్క పంట నారాయణ వేరే వాళ్ళు ఏదో సౌండ్ ఏదో ఇల్లు ఏదో అదే అయిపోయిందని చెప్పి వాళ్ళు ఉరికొచ్చారు బయటకు సౌండ్.
వీళ్ళు వేరే వాళ్ళు వెనకాల వచ్చిన ట్రాక్టర్ ఉన్నాడు కూడా వాడు కూడా నో రెస్పాన్స్ అట. ఇక్కడ పక్క పంట వచ్చి ఒక లేడీ వచ్చి ఆమె అడిగితే పర్మిషన్ నీకు ఎవరు ఇచ్చలేదంటే నీకైనా అదే ఇదే మీటర్ నుంచి ఆడ వెళ్ళిపోయింది వైర్ నుంచి. అప్పుడే స్కూల్ టైం వస్తే అలా పిల్లల్ని ఆపి కట్ చేసి పక్కకి వేసిండు సార్. మనకి మినిమం రెస్పాన్సిబిలిటీ ఉండదా? మినిమం కామన్ సెన్స్ మనకి.
సార్ ఇంట్లో ఇప్పుడు వాళ్ళు లేరు సార్, ఇట్లా ఇంట్లో లేరు, పెద్దమ్మ హైదరాబాద్ ఉంటారు.
ఇది స్కూల్ జోన్ అని తెలియదా మనకి?
లోపల ఏం జరిగింది ఏం తెలియదు ఇక.
సార్ ఏం లేదు సార్.
మమ్మల్ని అడుగు. నువ్వేమో చేస్తావు వద్దన్నా, అది చేంజ్ నేను ఎట్లా చేంజ్ బండ్లు మేము
సామాన్ అయిపోయింది, బయట దొరికింది, సామాన్ అయిపోయింది.
ఏమైంది రఘు, ఏమైంది? ఏంటిది ఏమైంది? ఏంటిది అది? ఏంటిది అది? ఏంటిది అది?
మీటరు
మీటర్ ఏమైంది?
దానికి వైర్ తెగింది మొత్తం కదా, ఇల్లు సుతం కాలిపోయింది. ఆ తమ్ముడు వాళ్ళు ఇంట్లో లేరు, ఆ ఫ్రిడ్జ్లు ఎన్ని కాలిపోయినా తెలియదు, ఏదైనా తెలియదు.
అవునా? అవునా?
తుక్కు తుక్కు ట్రాక్టర్ వాళ్ళు ఎవరు ఆపమని ఆగలేరు కదా సార్.
ఎవరు చేసిర్రు? ఓకే.
తెంపుకొని మీకు ఆగరానా కానీ కదా మొట్ట ఏందా చూసినా మీటర్ ఇంత ఘోరమా? ఊళ్ళో పర్మిషన్ ఇస్తే నిన్న ఒకటి ట్రాక్టర్ వీలు దిగి అదే అయిపోయింది మొత్తం. దుక్కు దుక్కు స్తంభాలు ఆపమని ఆగలేరు. వైరు
కమాన్.
ఇది చూడు.
నిన్న ఎంఆర్ఓ ఒకటి లింగమ్మ మండపల్లి గ్రామస్తుల తరఫున వెహికల్ నడవని, కాకపోతే ట్రాక్టర్ వాళ్ళు మెల్లగోవాలి దయచేసి. ఎందుకంటే మేము మొన్నటి నుండి మొత్తుకుంటున్నాం, ఏ రాత్రి కూడా డిస్టర్బ్ చేయలే. ఎందుకంటే చిన్నపిల్లలు, రోడ్డు చిన్నగా ఉన్నది కాబట్టి ఎంఆర్ఓ గారు అలాగే ట్రాక్టర్ యజమానులకు చెప్తున్నాం, దయచేసి మీరు కొట్టుకోండి, మెల్లగా ఉండి, ప్రజలకు ఇబ్బంది చేయకండి. ప్రజలకు ఇబ్బంది అయితే మీరు ఇబ్బంది పాలవుతారు. మేము ధిక్కరిస్తలేము, మీరు కొట్టుకోండి దయచేసి. మీ రూపాయి మేము అడుగుతలేము, నష్టపరిహారం చేయించమంటున్నాం. చిన్నపిల్లలు ఉన్నారు, దయచేసి రోడ్డు మీద బండ్లు మెల్లగోవాలి దయచేసి. గంతే మేము గంతే కోరుకున్నాం, బండ్లు మెల్లగోవాలి.
స్కూల్ ఉన్నది ఆడ. పిల్లల స్కూల్ ఉన్నది ఇక్కడ.
అలా స్కూల్ మళ్ళా.
ఆడ బస్సు.